ఎందుకంటే ఇంక సమాజానికి నేను సంపూర్ణంగా ఇవ్వవలసిన సమయం వచ్చింది అని నాకు అనిపించింది. బహుశా రోజులో కనీసం ఒక 12 నుంచి 14 గంటల సమయం నేను భాగ్యనగర్లోనే గడుపుతూ ఉంటాను. గత సంవత్సరంగా నాకు చేతనైన ధార్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. కాబట్టి మా పెద్దమ్మాయి, ఆ అమ్మాయి మా చిన్నమ్మాయిని చూసుకుంటూ ఉంది. అంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మన పిల్లల్ని తీర్చిదిద్దేటప్పుడు వాళ్ళల్లో 360 డిగ్రీలలో నుంచి ప్రతి కోణంలోనూ ఎదగాలి. చాలా మటుకు ఆడపిల్లలు, మగ పిల్లలు ఎలాగో ఎదగాలి, పోటీ ఏమీ లేదు. కానీ ఆడపిల్లలు ప్రత్యేకించి ఎందుకు శాంతం వహించాలి, ఆడపిల్లలు ప్రత్యేకించి ఎందుకు ఓర్మి ఓర్పు ఉండాలి. ఏదన్నా ఒక సాధించాలంటే కావాల్సింది ఆవేశం కాదు. అది చాలా ఏళ్ళైతే కానీ నాకే స్వయంగా అర్థం కాలేదు. ఆలోచన, యుక్తి, శాంతి, సహనం, ఓర్పు, ఓర్మి, ఇవే ఒక స్త్రీని తన గమ్యం వైపు సాధించే శక్తినిస్తుంది. మనలోని ఆవేశం మనలో శక్తి అవ్వాలి తప్ప అది కోపానికి దారి తీయకూడదు. మనలోని ఆవేశం మనకి అహంకారాన్ని ఇవ్వకూడదు. మనలోని ఆవేశం మనకి చంచలత్వాన్ని ఇవ్వకూడదు. అది మనలో శాంతాన్ని పెంచాలి. ఆవేశం అనేది ఒక ఎనర్జీ లాంటిది. న్యూక్లియర్ ఎనర్జీని దాన్ని ఎక్స్పోజ్ చేసి బయట పెడితే రేడియేషన్ వస్తుందంటే.